హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికుల ఫామ్ అండి. మీకోసం, మన సబ్స్క్రైబర్ కోసం, మన కస్టమర్ల కోసం మరో అద్భుతమైన పేరు క్రాస్ పిల్లల బ్యాచ్ని, 7 పిల్లలండి, 7 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం వచ్చిందండి. చూడండి అండి, టాప్ క్వాలిటీ అండి, వాటాలకే వాటం. రోషన్ జాతికుల ఫామ్ చూడండి, ఫుల్ రుచి వాటంగా ఉంటాయండి పిల్లలు. మల్టీ కలర్స్ అండి, కలర్స్ కూడా మల్టీ కలర్స్, 3-4 రకాల రంగులు ఉన్నాయండి. చూడండి, టాప్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటాయండి, 90 రోజులు అండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ధరకు 1850 రూపాయలండి. వీటి ధర 1850 రూపాయలు. మీకోసము బంపర్ ఆఫర్ అండి. ఈ 7 పిల్లల బ్యాచ్ని బల్క్గా తీసుకున్న వారికి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు మాత్రమే చేయగలమండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఫ్రీ అండి. ఇవి మన రసంగికి వచ్చిన పిల్లలండి. ఆల్రెడీ మన రసంగిని పరిచయం చేయాల్సిన అవసరం లేదు, మీకు ఎప్పటి నుంచో తెలుసు మన రసంగి బ్రీడర్. ఆ బ్రీడర్కి వచ్చిన పిల్లలండి. 3 నెలలుగా ఉంటాయండి వయసు. సూపర్ పిల్లలండి, సూపర్ క్వాలిటీలు, క్వాలిటీల పరంగా తగ్గేదేలే. చూడండి, ముఖాలు కానీ, వాటాలు కానీ, కాళ్ళు కానీ చూడండి, సూపర్గా ఉంటాయండి. టాప్ క్వాలిటీ పెట్టలండి, డబల్ బడి పెట్టలు. ఆల్రెడీ వీడియో చివరిలో మన బ్రీడింగ్ సెటప్ను కూడా పెట్టడం చూడండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరిలో ఉంటాయండి పెట్టలు కానీ పుంజు కానీ సూపర్గా ఉంటాయండి. దయచేసి మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయాలండి, షేర్ చేయాలి. ప్రతి ఒక్కరు చాలా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఆల్రెడీ నేను నిన్న చెప్పడం కూడా జరిగింది, మన వీడియోస్ ప్రతి ఒక్క రోజు ఉంటాయండి. మనం పెట్టంగానే వీడియో మీకు రావాలంటే నోటిఫికేషన్ ద్వారా మీరు కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలండి కంపల్సరీ. చూడండి అండి, మన బ్రీడింగ్ సెటప్ టాప్గా ఉంటాయండి. Please subscribe my channel. Thank you friends.